Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పన్నెండో వచనంలోని మొదటి భాగము. అదిగో పాపము చేయువారు అక్కడ పడియున్నారు. పాపము చేయువారు, పాపమును ప్రేమించువారు, దేవుని యందు ఆసక్తి లేనివారు, దేవుని యందు భయభక్తులు లేనివారు పడియుండేటటువంటి చోటు, అంటే వారు నివసించి గడిపేటటువంటి సమయం యొక్క స్థలము వేరువేరుగా ఉంటాయి. కానీ ఆత్మీకంగా ఎదగాలి, బలంగా దేవునిలో బలపడాలి, దేవుని కొరకు వాడబడాలి, పరిస్థితులు ఎలా ఉన్నా ప్రభువు కొరకు నిలబడాలి. ఈ విధంగా ఎవరు ఎలాంటి వారై ఉన్నారు, వారు ఏ స్థలములో వారి సమయాన్ని గడుపుతున్నారో తెలుసుకొనటము ద్వారా వారి యొక్క జీవితపు గురి గమ్యాన్ని వారు ఏమి యోచిస్తున్నారో మనం ఇట్టే తెలుసుకొనగలము. యాకోబు రాహేలును ప్రేమించాడు. రాహేలు అందాన్ని ప్రేమించాడు. ప్రేమించిన రాహేలును వివాహం చేసుకొనుటకు కొలువు చేశాడు అనే దానికన్నా అందానికి దాసుడై కొలువు చేశాడు అని చెప్పవచ్చు. యాకోబు రాహేలును పొందుట కొరకు రాహేలు కొరకే ఇరవై సంవత్సరాలు లాబాను ఇంట్లో పడియున్నాడు. దేవునిని మరిచిపోయాడు. దేవుడు చూపించిన కలను గూర్చినటువంటి దర్శన భావమును, ఆ భావమునకు దూరమైపోయాడు. తాను దేవుని కొరకు ఏమి చేయాలన్నది మరిచి ఆ గురిని ఎరగని వాడై ఆ గురి వైపు ప్రయాణం చేయక ఉండిపోయాడు. తన మామ అయిన లాబానుకు దాసుడుగా కొలువు చేయటం మొదలుపెట్టి జీవించాడు. తాను ప్రేమించిన రాహేలు కోసం చేసిన కొలువు దినాలు అవి అతనికి కొద్ది దినములుగా తోచినయి అని వ్రాయబడి ఉన్నదంటే అతని హృదయంలో స్థానం ఎవరకు ఉన్నదో, అతను ఎక్కడ గడుపుతున్నాడో మనం ఇట్టే గుర్తించగలము కదా. ఈ రోజులలో చాలామంది జీవితాలలో లోకాన్ని ప్రేమించటం వలన లోకాశలకు బానిసలై వారు వారు నివసించు స్థలాలు, నివసించు మనుషులు, గడుపు సమయాలు దేవునికి మహిమకరంగా ఉండటం లేదు అని చెప్పటానికి దుఃఖపడాల్సినటువంటి పరిస్థితే. యాకోబు జీవితం అనే పుస్తకంలో ఇరవై సంవత్సరాల పేజీలు వృధా అయిపోయినాయి. దేవునికి సంతోష పెట్టలేదు. ఈ విధంగా తన కాలాన్ని వృధాపరుచుకున్న యాకోబు ఏమి సంపాదించాడు? ఒక్క రాహేలును తప్ప. తన జీవితంలో ఏర్పడిన దుఃఖకరమైన పరిస్థితులు హృదయాన్ని కలిచివేయటం లేదా?
లాబాను మోసం చేశాడు. అంటే లాబాను చేత మోసపోయాడు. ఏశావు పగబట్టాడు. యాకోబు యబ్బోకు రేవు దగ్గర ఒంటరిగా మిగిలిపోయాడు. దేవునితో పోరాడాల్సినటువంటి పరిస్థితికి ఏర్పడింది. దేవుడు తన తొంటి మీద కొట్టాల్సినటువంటి పరిస్థితి. తన ఏకైక కుమార్తె జీవితము నాశనమయ్యింది. కుమారులు హంతకులు కావటమే కాక అన్యజనుల ఎదుట తలదించుకోవలసిన పరిస్థితి. ఇలా దుఃఖకరమైన పరిస్థితులను యాకోబు జీవితంలో మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితులు తన తాత అయినటువంటి అబ్రహాము జీవితంలో మనం చూడము. తన తండ్రి అయినటువంటి ఇస్సాకు జీవితంలో కూడా మనం చూడము కదా. నీ సమయమును నీవు ఎక్కడ గడుపుచున్నావు? అదే నీ జీవితం పట్ల భవిష్యత్తులో నీవు చేయాలని భావిస్తున్నావు అనే దానిని సూచిస్తుంది. పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు అంటే పాపము చేయు చోట, దేవునికి వ్యతిరేకమైన చోట పడి ఉన్నారని, వారు అక్కడే ఉంటారని పరిశుద్ధాత్మ దేవుడు దావీదు ద్వారా తెలియచేయుచున్నాడు. అపహాస్యకులు ఉండే చోటనే పడి ఉంటారు. పాపము చేయువారు పాపము చేయువారి మధ్యనే ఉంటారు. భక్తిహీనులు భక్తిహీనుల మధ్యను, వ్యభిచారం చేయువారు వ్యభిచారం చేయువారి మధ్యతో సాంగత్యము కలిగి ఉంటారు. అంటే అక్కడ పడి ఉంటారు. ఇలాంటి గుంపులలో నుండి దేవుని చేత మనం పిలువబడి ఏర్పరచుకున్నాడు. సంఘంలో నాటి తిరిగి వారి మధ్య వారు ఉండు చోటు మనం ప్రేమించి గడుపుచున్నావా? లేక పరిశుద్ధాత్మలోనూ విశ్వాసంలో ఆత్మీకంగా ఎదగటానికి నీతిమంతుల పరిశుద్ధుల మధ్య నీవు పడియుండి నీ మనస్సు మారి రూపాంతరం చెందుటికై నిన్ను నీవు దేవునికి సమర్పించుకొనుచున్నావా? నిన్ను నీవు పరీక్షించుకో. నీవు ఎక్కడ పడి ఉంటున్నావు, ఏ సమయమున నీవు ఎక్కడ గడుపుచున్నావు అనేది. కొంతమంది సినిమా హాలల్లో గడుపుతూ ఉంటారు. మరి కొంతమంది టీవీల ముందు లోకాన్ని చూస్తూ ఆనందించి పడి ఉంటారు. మరి కొందరైతే మద్యం మత్తులో జీవిస్తూ ఉంటారు. ఈ విధంగా ఎన్నో చోట్లు దేవునికి ఇష్టము కాని చోట పడి ఉంటున్న పరిస్థితులను మనం చూస్తున్నాం. యేసు రక్తముతో కడగబడినటువంటి మనము నీతిమంతుల మధ్యను దేవుని ప్రజలుతో సాంగత్యం కలిగి మనం ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. దేవుడు మనల్ని గూర్చి పరలోకానికి దూతలతో నా ప్రజలు, పరిశుద్ధులు అని చెప్పుకొనుచుండగా మనం పాపము చేయువారి మధ్య పడియుండు చోటు పడియుండుట దేవునికి సంతోషమా? ఆలోచించాలి. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్వామి. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాము. అదిగో పాపము చేయువారు అక్కడ పడి ఉన్న ఆ స్థలాలలో మేము పడి ఉండకుండునట్లుగా నాయన మీ వాక్యములో మేము జీవించటానికి సహాయం చేయండి. ఈరోజు మీ చిత్తం మా జీవితంలో ఏది జరగాలన్న ఉన్నదో దానిని మీరు జరిగించమని మమ్మల్ని మీ హస్తాలకు అప్పగించుకుంటూ కృతజ్ఞతాస్థుతులతో నమస్కరించి ఈ ప్రార్థన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.